Hi friends, welcome to Leena talks. ఈరోజు మామిడికాయతో పచ్చడి చేసి చూపిస్తానండి ఎలాగో ఫ్రెండ్స్. దానికోసం మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి, కొంచెం చింతపండు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంతోపాటు జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కూడా తీసుకుంటాను. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కొంచెం గల్లుప్పేసి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. దీనిలో వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా వేసి మిక్సీకి వేస్తున్నాను. దీనిలో మిక్సీకి వేసింది తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ జార్లో కొంచెం వేసుకుని దీనిలోకి మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఎక్కువ మిక్సీ వేయకుండా కొంచెం జస్ట్ చిన్న చిన్న ముక్కలు అయ్యేలా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీకి వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా వచ్చింది. దీన్ని మనం తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె పోసుకున్నాను, నూనెలో తాలింపు దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు చిత్తకొట్టు వేసుకోవాలండి ఫ్రెండ్స్. కొంచెం తా పచ్చి కరివేపాకు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దానిలోకి చట్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో కాసేపు దీన్ని వేయించుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం పచ్చి ఎండు ఎండుమిర్చి మామిడికాయ కూడా మనం పచ్చియే వేసాం కాబట్టి మనం కొద్దిసేపు ఆయిల్లో వేయించుకుని తీసేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే, వేడివేడిగా గుమగుమలాడే మామిడికాయ పచ్చడి రెడీ అండి. ఎవరైనా కూడా మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye friends.